ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఊహించని తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందంటే, సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. పెరుగుతున్న యాసిడ్ దాడులపైన సుప్రీంకోర్టు సీరియస్ అయిందనమాట. ఎందుకంటే కఠిన వైఖరి తీసుకుంది. బాధితులకు న్యాయం అందించడంలోనూ జాప్యం జరుగుతుండడం పైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ కేసులను సాధారణ నేరాలుగా పరిగణించరాదని కోర్టు అయితే తెలియజేసింది అనమాట. ఏంటంటే వాటి విచారణ వేగవంతం చేయడం, అదేవిధంగా నేరస్తులకు కఠినమైన శిక్ష విధించడం చాలా అవసరం. అవసరమైతే బాధితులకు పరిహారం చెల్లించడంలో నేరస్తుడి ఆస్తిని వేలం వేయాలని కూడా కోర్టు అయితే తెలియజేసింది. యాసిడ్ బాధితురాలు పిటిషన్, ముఖ్యంగా యాసిడ్ దాడి బాధితురాలు షాహీన్ మాలిక్ దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు విచారించి యాసిడ్ దాడి విచారణను నెమ్మదిగా సాగుతున్నాయని ఉదాహరించింది. యాసిడ్ అనేది విషప్రయోగం కేసును కూడా ఆమె తన పిటిషన్లో విచా అంటే చర్చించారు. యాసిడ్ దాడుల కారణంగా వైకల్యమైన వారికి చట్టం వైకల్య హోదాని ఇవ్వదని పిటిషన్లో పేర్కొన్నారు. గత విచారణలో ఈ అంశంపైన కోర్టు కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే ప్రతిస్పందన కోరింది. ఆయా రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్నటువంటి కేసులకు సంబంధించి అన్ని హైకోర్టుల నుంచి సమాచారాన్ని కూడా కోరిందనమాట. దోషులకు ఎటువంటి రాయితీలు లభించవని చెబుతున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజేఐ సూర్యకాంత్ నేతృత్వంలో ధర్మాసనం సో ఇక జనవరి ఇరవై ఏడు తారీఖున ఈ కేసును విచారించి ఇదంతా దారుణమైన నేరానికి పాల్పడిన వారి పట్ల ఎలాంటి దయ చూపకూడదని ప్రధాన న్యాయమూర్తి పేర్కొన్నారు. వారికి శిక్ష విధించేటప్పుడు సంస్కరణ సూత్రాలను అవకాశం లేదంటున్నారు. ప్రత్యేక చట్టం అవసరం అన్నమాట. ఎందుకంటే ఏంటి చూద్దానట్లే, విచారణ సందర్భంగా యాసిడ్ దాడికి పరిష్కరించడానికి కొత్త చట్టాన్ని రూపొందించే విషయాన్ని పరిశీలించాలని కోర్టు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసింది. వరకట్న మరణాలు పరిష్కరించడానికి ఇలాంటి చట్టాన్ని రూపొందించాలని ప్రధాన న్యాయమూర్తి తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం తరపున వాదించిన అదనపు సొలిసిటర్ జనరల్ అర్చనా పాఠక్ దవే తాను సూచనలు కోరుతూ కోర్టుకు అయితే తెలియజేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఆస్తిని అమ్మినా పరిహారం పొందండి అంటే ఒక నేరస్తుడు బాధితులు పరిహారం చెల్లించకపోతే అతని లేదా ఆమె ఆస్తులను జప్తు చేసి వేలం వేయాలని ధర్మాసనం సూచించింది. బాధితుడికి చికిత్స పునరావాసం కల్పించడానికి ఈ ఆయుధాన్ని ఉపయోగించాలని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. యాసిడ్ దాడిని చేసేవారికి శిక్షలు తీవ్రంగా ఉండాలని ప్రధాన న్యాయమూర్తి అయితే సమాజానికి బలమైన సందేశం పంపుతున్నారు. రాష్ట్రాల నుంచి వివరాలు కోరిన సుప్రీంకోర్టు యాసిడ్ దాడి కేసులో వివరణాత్మక సమాచారాన్ని అందించాలని సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు కోరింది. రాష్ట్రాలు క్రింది సమాచారాన్ని అందించాల్సి అయితే ఉంటుంది. యాసిడ్ దాడి కేసులు, వాటిలో దాఖలు చేసిన ఛార్జీలు, షీట్ల వారి అంటే వార్షిక నివేదిక, కోర్టు పెండింగ్లు, స్థితి, కేసులు అన్నీ కూడా. సో మొత్తానికి ఇంకా పునరావాసం కావచ్చు, అవసరమైతే వారి యాసిడ్ ఎవరైతే చేస్తారో వారి ఆస్తులను కూడా వేలం వేసి పరిహారం కూడా అందించాలని, తగిన శిక్ష తొందరలో వేయాలని సంచలన ఆ తీర్పు అనేది ఇవ్వడం జరిగిందనమాట.